గోదావరి ఉగ్రరూపంతో కోనసీమ జిల్లాలోని లంక గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. అరటి, ఉద్యానవన పంటలు నీట మునిగాయి. లక్షల ఖర్చు పెట్టి సాగు చేసిన పంటలు పూర్తిగా నీట మునిగి నష్టపోయామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మర, నాటు పడవలపై ప్రజలు రాకపోకలు సాగిస్తున్నారు. కొన్ని చోట్ల వరద నీటిలో ప్రమాదకరంగా నడుస్తూ ఒడ్డుకు చేరుతున్నారు. అక్కడి పరిస్థితులపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాయికృష్ణ అందిస్తారు.
గోదావరి ప్రమాదకర వరద కోనసీమపై తీవ్రమైన ప్రభావం చూపింది. మొత్తం కోనసీమలోని లంకలన్నింటినీ కూడా వరద నీరు చుట్టుముట్టేసింది. పంట పొలాలన్నీ నీట మునిగాయి. కోనసీమ జిల్లాలోని గౌతమి, వశిష్ట, వైనతేయ నదీ తీరమంతా కూడా పూర్తి ప్రమాదకరంగా మారిపోయింది. ప్రస్తుతం మనం ముమ్మిడివరం మండలం లంకాప్ ఠానే లంక, గురిజాప్ లంక వద్ద ఉన్నాం. చూడవచ్చు, ఈ మొత్తం ఉద్యానవన పంట భూములు మనం ఆ భూముల్లో వరద నీరు, గోదావరి నీరు ఉధృతిగా ప్రవహిస్తూ దిగువకు కిందకి యానాం వైపు, సముద్రం వైపు వడివడిగా ప్రవహిస్తోంది. పంట పొలాలన్నీ కూడా మునిగిపోయాయి. ఇక్కడ విలువైన ఏడాది పొడవునా విలువైన ఉద్యానవన పంటలతో పాటు అరటి, ఇతర అలాగే ఇతర అంతర పంటలు కూడా పండిస్తుంటారు. వాణిజ్య పంటలు కూడా సాగవుతాయి. ఆ పంటలన్నీ కూడా ప్రస్తుతం నీట మునిగిపోయి ఉన్నాయి. పి గన్నవరం నియోజకవర్గంలోని ఐనవిల్లి, పి గన్నవరం మండలాల్లో కూడా వరద నీరులో ఇలాగే పంట భూములన్నీ మునిగిపోయి ఉన్నాయి. కాజ్వేలు నీట మునిగాయి. నాటు పడవల్లోనే రాకపోకలు సాగిస్తున్నారు. రాజోలు నియోజకవర్గంలోని మామిడి కుదురు, సఖినేటిపల్లి మండలంలో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా కాజ్వేలకు నీరు చేరింది. ఎక్కడికక్కడ వరద నీరు తగలటంతో స్థానికులంతా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. అలాగే కొత్తపేట నియోజకవర్గంలోనూ ఇదే పరిస్థితి కొనసాగుతుంది. కోనసీమ వ్యాప్తంగా ప్రమాదకరంగా గోదావరి వరద మారిపోవడంతో ప్రభుత్వం మరపడవలు ఏర్పాటు చేసింది. కొన్ని చోట్ల నాటు పడవల్లో కూడా రాకపోకలు సాగిస్తున్నారు. ఎక్కడికక్కడ ప్రజాప్రతినిధులు, అధికారులు కూడా క్షేత్రస్థాయిలో పర్యటించి సమస్యలు అయితే తెలుసుకుంటున్నారు. ప్రభుత్వం కూడా గోదావరి వరదలపై సమీక్ష చేసింది. వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు కూడా స్థానిక ఎమ్మెల్యేలతో కూడా మాట్లాడారు. అధికార యంత్రాంగంతో కూడా మాట్లాడి పంట కోల్పోయిన రైతులు వరద తగ్గిన తర్వాత పంట నష్టం కూడా అంచనా వేయాలని కూడా లంక ప్రాంతాల్లో ఉద్యానవన పంటలపైన కూడా ఆయన ఆదేశాలు ఇచ్చారు. మరోవైపు ధవళేశ్వరం వద్ద గోదావరి రెండో ప్రమాద హెచ్చరిక అయితే కొనసాగుతోంది. 14.3 అడుగుల నీటి మట్టం ఉంది. సముద్రంలోకి 13,57,000 క్యూసెక్ల ప్రవాహం విడుదల చేస్తున్నారు. రేపు కూడా కోనసీమలో గోదావరి వరద తీవ్రంగా ప్రభావం చూపనుంది. భద్రాచలం వద్ద కాస్త తగ్గుముఖం పట్టడంతో అది నెమ్మదిగా తూర్పుగోదావరి అలాగే కోనసీమ జిల్లాలో తగ్గే అవకాశం ఉంది. కెమెరామెన్ రాజశేఖర్తో సాయికృష్ణ, ETV news.